మంగళాద్రి క్షేత్రంలో బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వార్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శనివారం ఉదయం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారిని పెండ్లి కుమారుని చేయటంతో బ్రహ్మోత్సవాలు ఆరంభమయ్యాయి. పెండ్లి కుమారునికి జంజనం నాగేంద్రరావు, విజయలక్ష్మి దంపతులు మధుపర్కములు సమర్పించారు. దేవస్థానం trust board chairman Bhogi Koteswararao, trust board సభ్యులు బాపనపల్లి వాసు, జంజనం వెంకట సుబ్బారావు, తిరుమల శెట్టి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. దేవస్థానం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ, అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
పునిగ్రహ గోత్రోద్భవాయ చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భువనేశ్వర నామధేయస్య లోకేష్ నామధేయస్య యజమాన యజమానస్య నామధేయస్య బ్రాహ్మణి నామధేయస్య దేవాంశ నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమాన యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య రేచర్ల గోత్రోద్భవస్య యజమాన యజమానస్య బాలకృష్ణ నామధేయస్య వసుంధరాదేవి నామధేయస్య అస్య యజమాన యజమానస్య నామధేయస్య మోక్షజ్ఞ నామధేయస్య సహకుటుంబానాం యజమాన యజమాన గోత్రస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబకస్య బాంధవస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమాన యజమానస్య మంగళగిరి పట్టణ సర్వేషాం మహాజనాన సర్వ సుభిక్షత ప్రాప్తి ద్వారా మహాశివరాత్రి నవాహ్నిక దీక్షా సమయే ప్రథమ దివసే శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు తదాస్తు. పులస్య బ్రహ్మ మహర్షిగోత్రోద్భవస్య నాగేంద్రం విజయలక్ష్మీ నామధేయస్య హేమంత నామధేయస్య చంద్రికా నామధేయస్య చంద్రికా జ్యువెలరీ సమస్త వ్యాపారాణం వర్ధయస్తంతో పులస్త్య మహర్షి గోత్ర అభివృద్ధి ద్వారా యజమాన యజమానస్య స్వామివారికి అక్కడి నుంచి చూడొచ్చండి. అస్య దేవతా ప్రీత్యర్థం యజమాన యజమానస్య గోత్రః మీ గోత్రం సార్ దేవమహర్షి గోత్రోద్భవస్య వెంకటకోటేశ్వర నామధేయస్య రేవతి నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం ఆనందకర్పూర మంగళ నీరా కింద పట్టుకోండి. స్వస్తి శ్రద్ధ మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. మూడు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణం కరోమి త్వాం పార్వతీ పరమేశ్వర. అరే వెంకట నరేషు చామంతి.
గురుగారికి అంతే.
అర్జునుడు అంటే కృష్ణుడు అంటే మేమంతా సైనికులు. నేను అర్జునుడు.
మా బాబు బ్రహ్మాయురాయుర్భవ ఆభవ ధాన్యం ధామానః. పట్టుకోండి. శోభన శోభమానః కళ్యాణః వివాహ శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవత నవానీక దీక్షా సమయే బ్రాహ్మణ వస్త్రగండదానం సంప్రదదేన భవ. శతాయుష్మాన్ భవ, శతమనందం భవ, శతమితి శతమితి శతో దీర్ఘ మాయు. ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానము విశేషం విశిష్టత. రెండు విష్ణుమూర్తుల మధ్య బ్రహ్మసూత్ర ఏకైక శివాలయం మంగళగిరిలో. అదేవిధంగా ఈ మంగళగిరి దేవస్థానంలో యావన్ మంది భక్తులకి ఒక విజ్ఞప్తి. దేవస్థానంలో ఈ రోజు నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. అందులో భాగంగా ఈ రోజు పెళ్లి కుమారుడు ఉత్సవం, సాయంకాలం గ్రామోత్సవం ఉంది. ఇక్కడి నుంచి నవాన్నిక దీక్ష అంటే 9 రోజుల పాటు దీక్షగా ప్రతి నిత్యము సాయంకాలం పూట గ్రామోత్సవము. అదే విధముగా స్వామివారి యొక్క మహాశివరాత్రి 15వ తారీఖు రాత్రిపూట 12 గంటలకు లింగోద్భవ అభిషేకము, తదుపరి శివ కళ్యాణం. 17వ తారీఖు అమావాస్య పెద్దరథోత్సవం ఉన్నది. బ్రహ్మసూత్ర శివాలయము అనగా ఏమిటంటే బ్రహ్మచే చేసినటువంటి ఈ మహాశివలింగము ఈ యొక్క విష్ణుమూర్తుల మధ్య ఇద్దరి మధ్యలో ఏకైక శివలింగ పాండవాగ్రజుడైనటువంటి ధర్మరాజు వారు సాక్షాత్తు స్వామివారే ఆయనకి స్వప్నంలో కనిపించి ఇద్దరు ఈ విష్ణుమూర్తుల మధ్య ప్రతిష్ఠించమని ఆదేశం ఇవ్వగా అక్కడి నుంచి మనకి నిత్యము జనాలతో నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా జనాలకి కోరిన కోరికలు పొంగు బంగారంలా తీరుచున్నాయి. అటువంటి మంగళగిరి ఏకైక ఈ శివాలయము ఎంతో విశేషమైనది. యావన్ మంది భక్తులందరూ కూడా దర్శించి తరించవలసిందిగా మనవి. మరి ఒక విజ్ఞప్తి, రేపు ధ్వజారోహణ కార్యక్రమం. ఇందులో ఈ శివాలయంలో గొప్ప విశేషం ఏమిటంటే ఈ ధ్వజారోహణంలో నంది ముద్దలు పెట్టడం జరుగుతుంది. ఎవరైతే గర్భదోషములతో ఇబ్బందులు పడుతున్నారో, సంతానం లేక గర్భం ఆలస్యమైనటువంటి వాళ్ళకి రేపు నంది ప్రసాదం పెట్టడం అనేది జరుగుతుంది. యావన్ మంది భక్తులందరూ కూడా గమనించుకుని రేపు సాయంకాలం జరిగేటువంటి 7 గంటల కార్యక్రమం దగ్గర నుంచి ఇక్కడే ఆ నంది ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి. ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, చైర్మన్ గారు, సభ్యులు అందరూ కూడా ఎంతో విశేష అద్భుతముగా ఈ యొక్క ఏర్పాట్లు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. ఓం శివాయ గురవే నమః.
ఓం నమః శివాయ. మంగళగిరిలో వేసుకున్న శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి శుభాకాంక్షలు చెబుతున్నాము. మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మన శాసనసభ్యులు IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు వారి సహాయంతో వాటర్ పాయింట్, సొంత నిధులతో రథము, రథశాల ఇవన్నీ కార్యక్రమంలో తెచ్చాడు. రథానికి ఆయన సొంత నిధులతో మా ట్రస్ట్ బోర్డు తరపున మా ప్రధాన అర్చకులు గారు శివస్వామి గారు, చిన్న శివస్వామి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ బాగా జరుపుతాం. లోకేష్ గారికి మా అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ఎందుకంటే మేము అది ఒక అదృష్టంగా భావిస్తాం. మా టైంలో వాటర్ పాయింట్, రథం చేపిస్తాం, మాకు చాలా సంతోషకరంగా ఉంది. అది లోకేష్ గారికి, మంత్రివర్యులు లోకేష్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఆ పరమశివుడు ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని, ఇటువంటి ఇంకా కార్యక్రమాలు ఎన్నో చేపియాలని, వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ పరమశివుడిని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.